ఉగాది ముందు రోజు వీడియో అండి ఇది. స్నానానికి రమ్మన్నామని అలా టేబుల్ కిందకి వెళ్ళి దాక్కున్నాడు. బలవంతంగా తీసుకెళ్ళి స్నానం చేయించాము. అపార్ట్మెంట్లో ఉండగా మాకు గ్రిల్స్ ఉండేవండి. యూటిలిటీలో గ్రిల్స్ ఉండడం వల్ల దానికి కట్టేసి స్నానం చేయించేవాళ్ళం. ఇక్కడ కట్టడానికి అసలు ఛాన్సే లేదు, అందుకని అటు ఇటు వెళ్ళిపోతున్నాడు. స్నానం చేయించేసామని కోపంతో చూడండి ఎలా కరిచేస్తున్నాడో నన్ను తుడుస్తుంటే. గట్టిగా కరవడు, కానీ వాడికి కోపం వచ్చిందని చెప్పడం కోసం అలా ఇలా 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 పట్టుకుంటాడు పళ్ళతోటి. తుడుస్తుంటే లోపలికి వచ్చేసాడు చూడండి, అదే టవల్ వేసుకొని. బూచోళ్ళ ఉన్నావురా అని మొహం మీద వేస్తుంటే అలాగే బూచోళ్ళలాగే చూస్తున్నాడు. ఇది నెక్స్ట్ డే ఉగాది రోజు నేను దేవుడి గదిలో ముందు శుభ్రం చేసుకుంటుంటే పూజ మొదలైపోయింది. అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలని వచ్చి నా వెనకాల కూర్చున్నాడు చూడండి. అందరం రెడీ అయిన తర్వాత వీడిని రెడీ చేద్దామని చెప్పి కూర్చుంటే, కొత్త బట్టలా ఏసే ఏసేయి బుల్రాజుని అయిపోతాను ఇప్పుడు నేను, ఏసే అమ్మ ఏసే అన్నట్టు ఓ హడావిడి చేసాడండి. మొన్న వీడియోలో లియోగాడు ఎదిగే పిల్లాడు కదా, అందుకే కొంచెం పెద్దగా తీసుకున్నానంటే చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఆ మాట మాకు బాగా నచ్చింది అని అన్నారు. వేసిన తర్వాత కొంతమంది టైట్గా ఉందేమో అని అన్నారు ఇన్స్టాగ్రామ్లో. లేదండి, టైట్గా లేదు, చూడండి ఎంత లూజ్ ఉందో. హ్యాండ్స్ కూడా చాలా లూజ్ ఉన్నాయి, డబ్బా చేతుల్లో ఉన్నాయి. అయినా సరే నేను కుట్లు వేయలేదండి. వాడికి ఎంత ఫ్రీగా ఉంటే అంత కంఫర్ట్గా ఉంటుంది కదా, మనం అందం చూసుకోకూడదు, పిల్లాడికి కంఫర్ట్ చూసుకోవాలన్నట్టుగా నేను అలానే ఉంచేసాను. పంచె కట్టడానికి ట్రై చేశానండి. మా వాళ్ళు కూడా నవ్వారు, ఏంటి నువ్వేనా ఇలా కడుతున్నావేంటి, మంచిగా రెడీ చేస్తావు కదా ఇలా కట్టావేంటి అని. ఎందుకు నాకు అది ఎలా కట్టాలో అర్థం కాలేదండి. మొత్తానికైతే పంచె కట్టాను, కొత్త బట్టలు కదా మరి, కొత్త సంవత్సరాది. చూడండి ఎలా రెడీ అయ్యాడో చక్కగా. అన్నీ రెడీ అయిన తర్వాత నాకు వాడికి ఒకటే లోటు అనిపించిందండి, వాడిని నుదుటిన బొట్టు బొట్టు కూడా పెట్టేస్తే ఫుల్ఫిల్ అయిపోతుందని చెప్పి బొట్టు పెట్టాను. అక్కడ దాకా బాగానే రెడీ అయ్యాడండి. ఇంకా వాడి తర్వాత వాడికి చిరాకు వచ్చేసింది అనమాట. కొన్ని రీల్స్ అయితే షూట్ చేసాం ఫస్ట్. ఆ రీల్స్ షూట్ చేసేదాకా ఉన్నాడండి. ఇంకా వ్లాగ్ పెట్టాలి కదరా, రారా ఒకసారి చూపిద్దాం మీ ఫ్రెండ్స్కి అని అంటే వెళ్ళి పడుకుని పోయాడండి, రాలేదు. ఇక్కడ వరకు బాగానే ఉన్నాడు, స్పెట్స్ పెట్టుకుని అక్కడే పడుకుని పోయాడు. వాడికి ఇంకా చిరాకు వచ్చేసింది, అలా స్పెట్స్తోనే పడుకుని పోయాడండి. నేను కూడా చాలాసేపు వాడిని అలా వదిలేశాను, ఎందుకంటే వాడికి అలా డిస్కంఫర్ట్గా ఉన్నప్పుడు మనం వీడియో షూట్లు అవి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇబ్బంది వాడికి ఇబ్బంది అని వదిలేశాను. వెళ్ళి ఇంకా బెడ్రూమ్లో పడుకో అంటే అక్కడ పడుకున్నాడు చూడండి, పుట్టరాజు, బుల్రాజు కాదు ఇది పుట్టరాజు. ఇంక చాలాసేపు అయింది, రారా కాసేపు వీడియో తీసుకుందాం అంటే రావట్లేదని నేను పరిగెడుతుంటే నా వెనకాల పరిగెట్టుకుని వచ్చాడు పెంగ్విన్ లాగా. ఆ కండువా ఎగిరిపోతుంటే అలాగే పరిగెట్టేస్తున్నాడండి. సరే మెట్ల మీదకి పద, మెట్ల మీద ఒక వీడియో తీస్తాను అని అంటే వచ్చాడు, మళ్ళీ కిందకు వచ్చాడు వెంటనే. సరే ఇంకా నేను వస్తే అయినా నాతో పాటు వస్తాడు కదా అని చెప్పి నేను కూడా పైకి వెళ్ళాను. అప్పుడు వచ్చాడండి. వచ్చి నేనేంటంటే ఆ రోజు ఉగాది శుభాకాంక్షలు చెప్పాలి అందరికీ అని చెప్పి వాడిని బతిమాలుతున్నాను, రారా మీ ఫ్రెండ్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్దాము అని అంటే ఎట్టకేలకు ఒళ్ళో వచ్చి కూర్చున్నాడండి ఫైనల్గా. ఒక్కొక్కసారి అంతే అండి, వాడికి మూడ్ లేకపోతే అసలు చెయ్యడు. ఇంకా సరే డ్రెస్ రిమూవ్ చేసేస్తాను, ఫోల్డ్ చేసేసి బీరువాలో పెట్టేస్తానమ్మా ఇంకా రా అంటే ఈ పంచను కండువా తీయించాడు, కానీ షర్ట్ తీయకుండానే బల్లెక్కి కూర్చున్నాడు చూడండి. ముందు నుంచి భలే ఉన్నాడు చూడండి, తోకప్పలా పడుకున్నాడు.